పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ఎమ్మెల్యే కేటీఆర్ పై ఏసీబీ అక్రమ కేసులు పెట్టడాన్ని నిరసిస్తూ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్ లో భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గన్ర వెంకటరమణారెడ్డి బీఆర్ఎస్ నాయకులతో కలిసి ధర్నా కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా గన్ర మాట్లాడుతూ హైదరాబాద్ ను అంతర్జాతీయ స్థాయి నగరాల జాబితాల్లో చేర్చిన ఘనత కేటీఆర్ అని ప్రైవేటు సంస్థ ద్వారా ఫార్ములా ఈ కార్ రేసును నిర్వహించాలని చూశామని కానీ అనివార్య కారణాల చేత ప్రైవేటు సంస్థ ఈ కార్ రేసు నుండి తప్పకుంటే ఫార్ములా ఈ కార్ రేసింగ్ ఎక్కడ హైదరాబాద్ నుండి వెళ్ళిపోతుందనే ఉద్దేశంతో హెచ్ఎండిఏ చట్టాల పరిధిలోని ఫార్ములా ఈ కార్ రేసుకి నిధులు కేటాయించడం జరిగిందని ఫార్ములా ఈ కార్ రేసు ద్వారా హైదరాబాద్ ఇమేజ్ అంతర్జాతీయ స్థాయికి పెరిగిందని తెలంగాణకు గ్రాండ్ ఇమేజ్తో పాటు ఆర్థిక పరంగా ఏడు వందల కోట్ల రూపాయలు లాభం వచ్చిందని అన్నారు రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆరు గ్యారంటీల గురించి ఎప్పుడూ ప్రశ్నించిన డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ కాలం గడుపుతున్నారు తప్ప జనరంజకమైన పాలన చేయడం చేత కావడం లేదని ఎద్దు ہن چلیں ہن چلیں ہندو روڈ پر گرین کانگریس پالانا مگر داس پالانا ہند ریس پالانا ہندو روڈ پر ڈانگ ڈانگ اے ڈانگ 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 తెలంగాణ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న పార్టీగా పదేళ్ల పాటు ప్రజల అవకాశం ఇస్తే తెలంగాణను అన్ని రంగాలలో అభి అభివృద్ధిలో సంక్షేమంలో ముందు వరుసలో నడిపించినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో అలాంటిది హైదరాబాదును ఒక అంతర్జాతీయ నగర జాబితాల జాబితా స్థానంలోకి తీసుకొచ్చినటువంటి నాయకుడు ఆనాటి ము మున్సిపల్ మరియు పుట్ట పట్టణాభివృద్ధి శాఖ మంత్రి కేటీఆర్ గారి ఎంతో దూరదృష్టితో ఆలోచన చేసి హైదరాబాదును ఈరోజు అంతర్జాతీయ నగరాల జాబితాలో చోటు తీసుకొచ్చి ఎంతోమందికి ఐటీ రంగంలో ఫార్మా రంగంలో అనేక మందికి ఉపాధి అవకాశాలను కల్పించడంతో పాటు హైదరాబాద్ యొక్క ఇమేజ్ను ప్రపంచ స్థాయిలో తీసుకెళ్లాలనే ఒక మంచి ఉద్దేశంతో ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ కార్ రేస్ ప్రోగ్రామ్ను పోటీని హైదరాబాద్లో నిర్వహించాలని ఒక ప్రైవేటు వ్యక్తుల చేత నిర్వహించి హైదరాబాద్ ఇమేజ్ను పెంచాలని ప్రయత్నం చేస్తే చివరి నిమిషంలో ఆ యొక్క ప్రైవేట్ ఏజెన్సీ ముందు రాగలేకపోతే ప్రభుత్వం తరఫున మంత్రిగా హెచ్ఎండిఏకు ఉండేటువంటి విస్తృత అధికారాలను పెట్టుకొని ఆ రోజు యాభై కోట్ల రూపాయలు మరి ఈరోజు లండన్లో ఉండేటువంటి నిర్వహించేటువంటి ఈ కార్య సంస్థకు డబ్బులు బదలాయించు చేయడం జరిగింది కేటీఆర్ గారు చాలా సవివరంగా ఇది నేను తీసుకున్న నిర్ణయం ఇది హైదరాబాద్ ఇమేజ్ను పెంచడానికి తీసుకున్న నిర్ణయం ఈ దీనివల్ల హైదరాబాద్ యొక్క కీర్తితో పాటు మొదటి మొదటిసారి తీసుకుంటే హైదరాబాదుకు ఏడు వందల కోట్ల రూపాయల మరి మేలు జరిగిందనేది కూడా అనేక అంతర్జాతీయ సంస్థలు కూడా చెప్పడం జరిగింది అయితే ఎవరు ప్రశ్నించారని అనుకుంటారు మీరు సంవత్సర కాలం చేస్తున్నది డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు ఎప్పుడైనా ప్రశ్నించేటప్పుడు రుణమాఫీ చేయలేదంటే ఒక డైవర్షన్ పెన్షన్ పెంచలేదంటే ఒక డైవర్షన్ ఈరోజు ఏ కార్యక్రమం చేయలేదంటే కూడా ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా ఉన్నారు ఇది ముమ్మాటికి దుర్మార్గమైన చర్య తప్పకుండా ప్రజల ప్రక్షాళన ఉంటాం ప్రభుత్వాన్ని ఎండగడతాం ఈ ఇచ్చిన ఆరు గ్యారెంటలు అమలైన దాకా నీడలాగా వెంబడిస్తాం ప్రశ్నించి మేము ఎంతమందిని అరెస్ట్ చేస్తామో ఎంతమంది జైలు పంపుతావు అది నిర్షణాక వదిలేస్తున్నాం ఈ అరెస్టులతోటి భయపడేది లేదు నిజంగా అదే భయపడితే తెలంగాణ వచ్చేది కూడా కాదు కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి తక్షణమే నీ యొక్క కక్ష సాధింపు చర్యలు మానుకో ప్రజారంజకమైన పరిపాలన చేయమని చెప్పి తెలంగాణ